లే వీరా, లే ఎడన్నా కానీ మంచిగా బిర్యానీ తినిపిలే, నోరే చెడిపోయింది.
ఆ, లే మన ఊర్లో అంతా తిరిగి తిరిగి చూసి చూసినాను.
ఆ?
ఇప్పుడు కొత్తగా యోగేశ్వర్ బిర్యానీ పాయింట్ అని మన ఊర్లో ఒకటి పెట్టినారు.
ఆ?
మధ్య తరగతి నుంచి హై క్లాస్ వరకు ఏదైనా కానీ తినొచ్చు, కమ్మగా ఉంటది. ఎక్కడ తెలుసా?
అవునా?
ఇంటర్ కాలేజ్ పక్కనే. ఇట్లా వస్తే యోగేశ్వర్ బిర్యానీ రా చూపిస్తా.
ఆ? అబ్బా
బ్రో రెండు బిర్యానీ
అబ్బా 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 అబ్బా
ఆ, తింటా అంటే ఉన్న లడ్డు లడ్డు తిన్నట్టు ఉంటదిరా నీ అక్క, ఎట్లా బిర్యానీ?
అబ్బా. రా, ఏముందిలే బిర్యానీ చాలా రుచిగా ఉంది.
లే ఇక్కడ బిర్యానీనే కాదురా తిక్కడా, ఇంకా దేని దొరుకుతాయి.
ఆ, ఈ-
Liver fry, chicken, chicken roast.
ఆ,
కొంచెం చికెన్ రోస్ట్ అయిపా, దీనికి కొంచెం గుండెకాయ వేయి.
ఆ, అవ- కాదా అవన్నీ దొరుకుతాయి ఈడ?
ఎందుకు దొరకదు నీకు లివర్ ఫ్రై, నాకు Chicken roast.
ఉమ్. ఏ వీరా, భలే రుచిగా ఉంది కు- ఈడ బిర్యానీ. ఇడిగిని తింటే ఇంట్లో ఇంట్లో పోతేనే నా పెదాలు అందుకేందుకని నా భార్య నాకు నీ.
ఓయమ్మ అత్త కాదురా నీ ఎవ్వా, మొగుడు తింటే పెళ్ళాం మూతి నాకల్లా అట్లుంది టేస్ట్ ఈడ.
అవునా? ఇంక అందా ఒకటి. ఉమ్.
హలో ఫ్రెండ్స్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బిర్యానీ అయితే చాలా కమ్మగా ఉంది. వీడన్నట్టు మొగుడు తింటే బెల్లం మూతి నాకల్లా.
చాలా రుచిగా ఉంది. వస్తే ఇక్కడికే రండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన ఉరవకొండ టవర్ క్లాక్ వెళ్ళే రూట్ లో మన కాలేజ్ ఉంది కదా, Karibasappa high school inter college. దాని నుంచి నాలుగు అడుగులు ఇట్లా వేస్తేనే ఈ బట్టల షాప్ పక్కనే ఉంటది, యోగేశ్వర్ బిర్యానీ పాయింట్ అని. మీకు ఏదన్నా పార్సల్స్ అవి కావాలన్నా కూడా కాంటాక్ట్ నంబర్ ఇస్తాను, ఫోన్ చేసి కనుక్కోండి. నిజానికి చెప్తున్నా, సూపర్ సూపర్ సూపర్.
చాలా రుచిగా ఉంది. Chicken roast, chicken.